అది ఒక వ్యూహం కావచ్చు. బై ఎలక్షన్స్ కూడా వస్తాడా అంటే ఒక ముఖ్యమంత్రి బై ఎలక్షన్ కూడా పోయి ప్రజల్ని ఓటు అడగడంలో తప్పేముంది? ఓటు అడుగుతున్నాడు ఆయన. మీరు ఓటు కూడా ఓటు అడిగే పరిస్థితుల్లో కూడా మీరు లేరా? సర్పంచ్ ఎన్నికలు అంటే గ్రామాల్లో నడుస్తున్నాయి ఎన్నికల మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది గ్రామాలలో ఉన్నది, మీ అందరికీ తెలిసిందే. పట్టణాలలో అయితే ఎలక్షన్ కోడ్ ఉండదు కదా, హుస్నాబాద్ ఉంటుంది, సిద్దిపేట ఉండదు, కరీంనగర్ ఉండదు, ఆదిలాబాద్ ఉండదు, ఏడు ఉండదు. ఆయనే ఆ పట్టణ కేంద్రాలనే మీటింగ్లో తిరుగుతుండు. సో ఇక్కడ అయితే అదే పార్టీలో అది brs social media సైన్యంలో లుకలుకలు అయితే ఇప్పుడు హాట్ టాపిక్గా మారినాయట. దాని మీద చర్చ జరుగుతుంది. మరి కీలక ఆధిపత్య పోరు అని కూడా అంటారు. దీంట్లో ఆధిపత్య పోరు ఏం నడుస్తుందో కూడా ఒకసారి ఇందాక మనం చెప్తే సో పెద్దగా ఏం లేదు, ఉద్యమం ఒక జ్ఞాపకంగా మిగిలిపోనుందా అంటూ తమ బాధను వెలిబుచ్చుతున్న తీరు చర్చనీయాంశం అవుతుంది. ఇందాక మనం చెప్పిందే కదా, వాళ్ళు వాళ్ళు అక్కడ చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వచ్చినాయి, ఇక్కడ ముందు పెట్టారు. అయితే ఇక్కడ పార్టీ ముందట పెద్ద టాస్క్ ఉన్నదని చెప్పేసి కూడా రాశారు. మరి ఏం టాస్క్ ఉంది చూస్తే social media అంటేనే రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. నిజంగానే మనం ఇక కరెక్ట్గా వాడడం తెలియకపోతే మనకే కోసుకపోతుంది social media. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి అట్లా అవుతుంది, ప్రతిదీ సో బూమరాంగ్ అయిపోతుంది. రేవంత్ రెడ్డి గురించి ఏదైతే ప్రచారం చేయించారో, హైడ్రా గురించి ఎంతైతే విపరీతమైన ప్రచారం చేయించారో ఆ ప్రచారం వల్ల ఇప్పుడు కొంత పాజిటివ్ వైపులోకి వెళ్ళిపోతుంది కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ ప్రత్యర్థులపై సరైన రీతిలో ప్రయోగిస్తే ఆయుధం అవుతుంది, అలా కాకుండా చేస్తే రివర్స్ అయ్యి మన బెండే తీస్తుంది. ఇప్పుడు ఇట్లా కొన్ని ఉదాహరణలు చెప్తా, ఎందుకంటే వీళ్ళు పదేళ్ళు ఉదక ఏంది అధికారంలో ఉన్న బీఆర్ఎస్కు ఇప్పుడు social media బిగ్ టాస్క్గా మారింది. ఓవైపు social media వారియర్స్, మరోవైపు ఉద్యమకారులు కలగలిపి ఇప్పుడు పార్టీ social media విభాగాన్ని ఏ మేరకు సమన్వయం చేసుకుంటారు అనేది ఆసక్తిగా మారింది. ఏమాత్రం తేడా కొట్టినా ఆ పార్టీకి సంబంధించిన కీలక విషయాలు, వ్యూహాలు బహిర్గతమయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇక్కడ జరుగుతున్న మానిటరింగ్ వ్యవహారాలు ప్రత్యర్థులకు బలంగా మారే అవకాశం కూడా ఉందని చెప్పేసి కూడా అంటారు. ఏదేమైనా కేటీఆర్ ముందు బీఆర్ఎస్ ముందు పెద్ద టాస్కే ఉంది. అయితే వీళ్ళు కేటీఆర్ దగ్గర ఉన్నటువంటి మైనస్ ఏంటంటే ఆయన చేసినవన్నీ మర్చిపోతాడు. సోషల్ మీడియాలో ఏం చేస్తారంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకోగానే ఇది తప్పు తప్పు తప్పని తొందర పడిపోయి ఆయనతో సోషల్ మీడియాలోకి ఇచ్చేస్తాడు. ఈ తర్వాత ఏమవుతుంది, గతంలో వీళ్ళు దానికి అనుకూలంగా చేసిన వ్యాఖ్యలు ఏవో తీసుకొచ్చి ముందర పెడతారు. ఏదైనా గవర్నమెంట్ ఒక ప్రకటన చేయంగానే, ఒక పాలసీ మేకింగ్ చేయంగానే, ప్రకటన చేయంగానే దీని మీద గతంలో మన స్టాండ్ ఎలా ఉండే, బీఆర్ఎస్ పార్టీ స్టాండ్ ఎట్లా ఉండే, మనం ఏం నిర్ణయాలు వెలువరిచినాం అనేది మనకు క్లారిటీ ఉంటే దీని మీద మాట్లాడన్నా వద్దా అని తెలుస్తుంది. ఇక గవేం తెలియకుండా డైరెక్ట్ పోయి ప్రచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు హెల్డ్ పాలసీ అని ఒక చర్చ నడుస్తుంది. హెల్డ్ పాలసీ ఏంది, గ్రిడ్ పాలసీ అని ఒక గతంలో కేటీఆర్ తెచ్చిండు. ఈ గ్రిడ్ పాలసీలో హైదరాబాద్ నగరంలో ఇప్పుడు బాలనగర్ అక్కడక్కడ ఉన్నటువంటి ఏదైతే